ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ పారిశ్రామిక విధానం, ప్రపంచస్థాయి మౌలిక వసతులున్నాయని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. అధునాతన సౌకర్యాలతో నూతన సంక్షేమ హాస్టళ్లు నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సంబంధిత అధికారులను ఆదేశించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ధాన్యం కొనుగోళ్లు సకాలంలో జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల హాల్ టికెట్లు విడుదల చేసినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. వ్యక్తిగత పర్యటన నిమిత్తం కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్లిన ఆయన నిన్న అర్ధరాత్రి ఢిల్లీ చేరుకున్నారు. విమానాశ్రయంలో ఆయనకు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, కలిశెట్టి అప్పలనాయుడు తదితరులు స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలు, ప్రాజెక్టుల గురించి చర్చించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ను కలవనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ పారిశ్రామిక విధానం, ప్రపంచస్థాయి మౌలిక వసతులున్నాయని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించారు. ఈ వేదికపై రాష్ట్ర ప్రత్యేకతలు, పారిశ్రామిక అనుకూలతలు, పర్యాటక ఆకర్షణలు చాటి చెప్పేలా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి బృందం ఒసాకా ఎక్స్పోలో పారిశ్రామికవేత్తలతో భేటీ అయింది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని జపాన్ వ్యాపారవేత్తలను ముఖ్యమంత్రి ఆహ్వానించారు. రేవంత్ రెడ్డి ఈరోజు ఒసాకా నుంచి హిరోషిమా వెళ్లనున్నారు. అధునాతన సౌకర్యాలతో నూతన సంక్షేమ హాస్టళ్లు నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సంబంధిత అధికారులను ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో నిన్న సాంఘిక సంక్షేమ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. హాస్టళ్ల మరమ్మతులు, కొత్త హాస్టళ్ల నిర్మాణంపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ అధునాతన సౌకర్యాలతో హాస్టళ్ల భవనాలు నిర్మిస్తామన్నారు. ఈ ఏడాది నవంబర్లోపు హాస్టళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ధాన్యం కొనుగోళ్లు సకాలంలో జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నిజామాబాదులో 3 రోజుల పాటు జరగనున్న రైతు మహోత్సవాన్ని నిన్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులున్నా 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేశామని, త్వరలోనే రైతు భరోసా నిధులు కూడా కర్షకుల ఖాతాలో జమ చేస్తామని ఆయన వెల్లడిస్తూ,
మార్చి 31కి రైతు భరోసా వేద్దాం అనుకున్నాం. మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రిప్ మీద ఆధారపడి వ్యవసాయం చేసేటటువంటి ప్రతి రైతుకి ఈ తెలంగాణకే మార్గదర్శకంగా ఉన్న నిజామాబాద్ రైతాంగానికి ఫామ్ మెకనైజేషన్ కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ తప్పకుండా మీ జిల్లాకి అత్యధిక ప్రాధాన్యత. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం.
ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల హాల్ టికెట్లు అందుబాటులోకి వచ్చాయి. మే 3 నుంచి 9వ తేదీ వరకు జరిగే ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లను విడుదల చేసినట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. మొత్తం 7 పేపర్లుగా నిర్వహించే ఈ పరీక్షలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరగనున్నాయి. రాష్ట్రంలో మొత్తం 81 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి గతేడాది మార్చి 17న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. మొత్తం 1,48,881 మంది ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకోగా వీరిలో 4,496 మంది మెయిన్స్కు అర్హత సాధించారు. దేశంలో ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి అవార్డును 2023-24 ఏడాదికి గాను ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకులాల కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ అందుకున్నారు. సివిల్ సర్వీస్ డే సందర్భంగా ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించిన వికసిత్ భారత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆయన ఈ పురస్కారాన్ని తీసుకున్నారు. పరిపాలనలో ఉత్తమ పనితీరు కనబరిచిన దేశంలోని 10 జిల్లాల కలెక్టర్లకు ఈ అవార్డును కేంద్రం అందిస్తుంది. ప్రసన్న వెంకటేష్ 2022 జనవరి నుంచి 2024 జులై వరకు ఏలూరు జిల్లా కలెక్టర్గా పనిచేశారు. ఆ సమయంలో ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం, మహిళలు, బాలికల్లో రక్తహీనత నివారణకు కృషి చేయడంతో పాటు గర్భిణీలు, బాలింతల ఆరోగ్య సంరక్షణకు ఆయన పాటుపడ్డారు. అందుకుగాను తాజాగా ఈ అవార్డు వచ్చింది. కాగా తెలంగాణ నుంచి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా పురస్కారం అందుకున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని నార్నూర్ మండలాన్ని బ్లాక్ ఆస్పిరేషనల్ ప్రోగ్రాంలో భాగంగా ఆరోగ్యం, పోషణ, వ్యవసాయం, సామాజిక అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన వంటి విభాగాల్లో అభివృద్ధి పదంలో నిలిపారు. నార్నూర్ ప్రధానమంత్రి ప్రజాస్వామ్య పరిపాలన ఉత్తమ పురస్కారం 2024 కిందట ఎంపికయ్యింది. ఇందుకుగాను కలెక్టర్కు ఈ అవార్డు దక్కింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
మే 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణానికి వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 1,00,000 కోట్ల విలువైన పనులకు ప్రారంభోత్సవం చేస్తారని మంత్రుల కమిటీ తెలిపింది. ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై మంత్రులు నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, నారాయణ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రధాని శ్రీకారం చుట్టిన తర్వాతి రోజు నుంచే పనులు ప్రారంభమవుతాయని వెల్లడించింది. పర్యటనను విజయవంతం చేసేందుకు ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని కమిటీ ఆదేశించింది. అనంతరం మంత్రి నారాయణ పాత్రికేయులతో మాట్లాడుతూ,
2వ తేదీ అమరావతి పునర్నిర్మాణానికై వస్తున్న ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాం గురించి డీటెయిల్ గా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ గారు 3 o'clock కి అరైవ్ అవుతారు. ఈ ప్రోగ్రాం 5:20 వరకు ఉంటుంది. ఒక సక్సెస్ఫుల్ గా ఈ ప్రోగ్రాం చేయాలని మంత్రుల బృందం కూర్చొని డిస్కస్ చేసింది. కనీసం 5 లక్షల మంది పబ్లిక్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 5 లక్షల మందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ గానీ, బటర్ మిల్క్ గానీ, ఫుడ్ గానీ, తర్వాత పార్కింగ్ ప్లేసులు గానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి కొంత గైడ్ లైన్స్ యాక్చువల్ గా డిసైడ్ చేశారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
భూభారతి ద్వారా ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా చందంపేటలో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
భూభారతితో మీరు ఏ అధికారి దగ్గరకు వెళ్ళనవసరం లేదు. అధికారులే మీ మీ రెవెన్యూ గ్రామాలకు వస్తారు. ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉందో రాబోయే రోజుల్లో భూదారులాగా మీకు ఒక ఖాతా నెంబర్ ఇస్తాము. అది మీ మొబైల్లో మీరు ఎక్కడున్నా మీ ఆస్తిని చూసుకునే సౌకర్యాన్ని కల్పిస్తున్నాము. భూమి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సర్వే మ్యాప్ చేసే వెసులుబాటుని ఈ చట్టంలో పెట్టాం.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో రాగల 24 గంటల్లో పలు జిల్లాల్లో అకాల వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. కాగా తెలంగాణలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఈరోజు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ పారిశ్రామిక విధానం, ప్రపంచస్థాయి మౌలిక వసతులున్నాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు.
అధునాతన సౌకర్యాలతో నూతన సంక్షేమ హాస్టళ్లు నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సంబంధిత అధికారులను ఆదేశించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ధాన్యం కొనుగోళ్లు సకాలంలో జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.